రామచంద్రన్ అన్నాడు.
ఫస్ట్ నేనా అన్నయ్య? ఏం క్రిషన్ అవుతున్నా?
గత ప్రభుత్వంలో 5 ఏళ్ల కాలంలో భూదందాలు, సహజ వనరులపైన ఎటువంటి దోపిడీ జరిగిందనడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం శ్వేతపత్రాలు విడుదల చేయడం జరుగుతున్నది. ప్రజలకు వాస్తవాలు తెలియజేసే విధంగా ప్రతి దానిపైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రాలు విడుదల చేయడం జరుగుతుంది. 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వ పాలనలో 1,75,000 ఎకరాలు భూమి ఆక్రమణ జరిగాయి. అంటే ఎంత దారుణంగా వాటి విలువ దగ్గర దగ్గర 35,000 కోట్ల 576 కోట్లు పైనే ఉంటుందని ఒక లెక్కాచారం జరుగుతుంది. ఇండ్ల పట్టాల పైన 10,000 ఎకరాలు కాజేయడం జరిగింది. ఇసుక దందాతో 9,750 కోట్ల రూపాయలు దోచుకోవడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం తీసుకువచ్చిన భయంకరమైన నల్ల చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద జీవో నంబర్ 512ను ఈ ఎన్డీఏ ప్రభుత్వం రద్దు చేయడం జరిగినది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో వైసీపీ నేతలు భూదోపిడీకి ఎంత పాల్పడ్డారు? ప్రైవేట్ వ్యక్తిని పెట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను ముందుకు పెట్టి ఆఫీసర్గా నియమించి పేద ప్రజల భూములను కొల్లగొట్టేయడానికి ప్రయత్నం చేశారు, పన్నాంగం పొందారు. ఇంతటి ప్రమాదకరమైన నల్ల చట్టాన్ని తెచ్చి ప్రజలను దోచుకునే విధంగా చేయాలని ప్రవర్తించారు. బీజేపీ పాలిత రాష్ట్రాలలో కూడా సైతం అమలు చేయలేదు. కానీ వాటి చట్టంలో లొసుగులను గ్రహించి జగన్ రెడ్డి ప్రభుత్వం 512 జీవోను జారీ చేసి అక్రమాలపై సక్రమంగా మార్చుకునేందుకు ఈ విధమైన జీవోని తేవడము, నల్ల చట్టాన్ని వాడుకుందామనే ఆలోచనతో చేశారు. సొంత వారి కోసం రికార్డులు సృష్టించి ఎత్తుగడను జగన్ రెడ్డి పన్నారు. గుజరాత్లో ఉన్న ల్యాండ్ గ్రాబింగ్ చట్టం ఇక్కడ తెస్తాం, తాము భూమి యజమానులను కబ్జాదారులను నిరూపించుకోవాలి. హౌసింగ్ కాలనీ ఎక్కడ పెట్టాలనేది వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు దాన్ని ఇలాంటి ఏరియాలో పెట్టాలని వాళ్ళే నిర్ణయించుకొని అక్కడ భూములను కొనుగోలు చేసి తక్కువ రేటుకు వాళ్ళకి ఎక్కడ అనువైన చోటు ఉంటే అక్కడ కాలనీలు పెట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో ప్రభుత్వానికి అధిక రేటుతో అమ్మేసి పొలాలు రైతులతో అతి తక్కువ ధర కొని ఎలాంటి దుర్వినియోగం చేశారంటే ప్రజా సొమ్మును, ఈ ప్రజల సొమ్మును ఈ వైసీపీ ప్రభుత్వంలో గతంలో తక్కువ ధరల నుంచి భూములు కొనుగోలు చేసి ఎక్కువ ధరకు ప్రభుత్వానికి ఇచ్చి కమిషన్ల రూపంలో జగన్మోహన్ రెడ్డి వరకు ఈ అమౌంట్ను ప్రతి నాయకుడు పంచుకోవడం జరిగినది. ప్రజల సొమ్ము ఎంత దుర్వినియోగం జరిగిందో ఒక్కసారి ఆలోచించాలి ప్రజలారా. ఇండ్ల పట్టాలపై వైసీపీ నేతలు ప్రజాధనాన్ని కొల్లగొట్టారు. వీరి దగ్గర నుంచి ప్రతి రూపాయి ఈ ప్రభుత్వము ఖచ్చితంగా వసూలు చేసి తీరుతుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా పోతే విశాఖలో రామానాయుడు స్టూడియో భూములను, రుద్రాశ్రమానికి ఇచ్చిన హయగ్రీవ్ భూములను, తిరుపతి రేణిగుంటలో మఠము భూములను, పుంగనూరులో 982 ఎకరాల కూడా కొట్టేసి దస్పల్లా భూములను కొట్టేసి ఇండ్లు కట్టారు. చిత్తూరులో 782 ఎకరాలు, ఒంగోలులో నకిలీ పత్రాల వలన 101 కోట్ల ఆస్తి కాజేసేందుకు ప్రయత్నించారు. వీటిపైన విచారణ చేపట్టాం. 13,800 ఎకరాల అవా భూములు వైసీపీ నేతల దారదత్తం చేశారు. తక్కువ ధరకే 40,000 ఎకరాలు కొన్నారు. అధికారులను బెదిరించి భూములు పట్టాలు తెచ్చుకునే వాటితో భవనాలు కట్టారు. రుషికొండ 500 కోట్లతో ప్యాలెస్ కట్టి ప్రజాధనాన్ని వృధా చేసి భూ హక్కు పేరుతో ప్రచారానికి 13 కోట్ల రూపాయలు భూ సర్వే పేరుతో పాస్బుక్లపై జగన్మోహన్ రెడ్డి చిత్ర ఫోటోను ముద్రించడము ఎంత దారుణమంటే, వైసీపీ కార్యాలయాల కోసం నామమాత్రము చెల్లించి 33 ఏళ్ల లీజులను తీసుకోవడం ఈ రాష్ట్రంలో 300 కోట్ల రూపాయల భూములను కొట్టేయడం జరిగింది. ఇంత దారుణమైన పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరగడం అంటే ప్రజలకు ఈ మా నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విడుదల చేస్తున్న శ్వేతపత్రాలు చూస్తే ప్రజలు గగ్గోలు పెడుతున్నారు, ఎంత అవినీతి జరిగింది ఈ వైసీపీ ప్రభుత్వంలోని. కొండలను సైతం జగన్ రెడ్డి ప్రభుత్వం అనుకొండలా మింగేసి గుండ్లు కొట్టేసి ఇష్టారాజ్యంగా నిబంధనలకు విరుద్ధంగా వైసీపీ ఎమ్మెల్యేల అక్రమంగా భూ గర్భ వనరులు తవ్వేశారు. వైసీపీ నేతలు ఇసుకాసుల్లో అవతారాలెత్తి ఇసుకను మింగేశారు. వందలాది టిప్పర్లు ఇసుక అక్రమ ఇతర రాష్ట్రాలకు కూడా తరలింపు చేయడము జరిగినది. అధికారులు కూడా పట్టించుకోకుండా వాళ్లకు మడుగులెత్తారు అడుగులకు. ఉచిత ఇసుక విధానాన్ని గత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉచితం ఇసుకను పెడితే ఆ విధానం దాన్ని నూతన పాలసీ విధానంగా తెచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం కుప్పకూల్చే విధంగా భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ బోర్డులు ఉన్న నిధులను సైతం వైసీపీ నాయకులు వదిలిపెట్టలేదు. గృహ నిర్మాణ శాఖకు పేరుతో 98 లక్షల టన్నుల ఇసుకను మింగేశారు.
జేపీ వెంచర్స్ చెల్లించాల్సిన మొత్తం 800 కోట్ల రూపాయలను మాఫీగా మినహాయింపు చేయడం జరిగింది ప్రభుత్వం. అంటే ప్రజల సొమ్మును జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మినహాయించారు, మాఫీ చేశారు. ఇప్పుడు కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, నెల రోజుల నుంచి మీ గత ప్రభుత్వం తొవ్వే కొద్దీ కుప్పలు కుప్పలుగా అవినీతి వ్యవస్థలన్నీ సర్వనాశనం చేయడం జరిగింది. అవన్నీ చూసి ప్రజలకు బాధ్యతాయుతంగా ఉన్న నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు శ్వేతపత్రాలు విడుదల చేసి ప్రజలకు వివరిస్తూ ఇక్కడ ఏమేమి జరుగుతుంది అని చూసుకుండేకి జరుగుతూ ఉంటే ఇంకా అప్పుడే ఇంకా చేయలేదు, నల్ల చట్టాన్ని రద్దు చేసినందుకు ఒక బాధ, పేదల కోసం ఉచిత ఇసుక విధానాన్ని తెచ్చినందుకు ఒక బాధ, యువత కోసం మన డిఎస్సి విడుదల చేసినందుకు ఒక బాధ, అన్నా క్యాంటీన్లు తెరుస్తున్నందుకు ఒక బాధ. ఈ కడుపు మంటతో మాట్లాడుతున్నారు కానీ అన్ని ప్రజలు గమనిస్తున్నారు. ఇచ్చిన హామీలన్నీ తప్పకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా నెరవేరుస్తారు, దాంట్లో ఆలోచనే లేదు. మీరు అబద్ధాలు మాట్లాడము మానుకోండి. ఇప్పటికైనా కూడా ఇంకా మీకు బుద్ధి రాలేదు. ఇన్ని ప్రజలు ఇంత ఎన్డీఏ ప్రభుత్వానికి 164 సీట్లు ఇచ్చినా కూడా మీకు బుద్ధి రాలేదంటే ఇంకా ఎవరు ఆ దేవుడు కూడా మిమ్మల్ని క్షమించడు.
ఈరోజు.